ఉంచుకొని ఈ నిర్ణయాలు జరుగుతూ ఉంటాయన్న. ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ అనేది ఏం లేదు. మహేందర్ రెడ్డి కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా రాజకీయంలో సుదీర్ఘ అనుభవం ఉన్న కుటుంబం.
అందుకే అందుకే టీడీపీలో పదవులు అనుభవించారు, టిఆర్ఎస్ లో పదవులు అనుభవించారు, ఈ రెండు పార్టీలలో అధికారం పోయింది.
ఇప్పుడు ఆ విధంగా ఆ విధంగా వస్తే కేసీఆర్ ఆ విధంగా మీరు ఆ విధంగా మీరంటే కేసీఆరే మా పార్టీ నుంచి పంపించడం, యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఉండే ఆయన యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన యువజన ఆ విధంగా వస్తే చంద్రబాబు నాయుడు కాంగ్రెసే, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెసే, మమతా బెనర్జీ కాంగ్రెసే, ఇట్లా దేశవ్యాప్తంగా చూస్తే ఇది కాంగ్రెస్ పార్టీ మాదొక రాజకీయ యూనివర్సిటీ.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ లోకి వచ్చారు. కానీ ఆయన సొంత పార్టీ పెట్టి నాయకుడు అయ్యిండు కదా. సరే నిజమే, మీ స్కూల్ మీదే కావచ్చు,
మా దగ్గర అనేక మంది నాయకులను తయారు చేసి ఈ దేశానికి అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం మేము.
అంటే స్కూల్ మొత్తం మీదే. భారతదేశంలో రాజకీయ ప్రముఖ రాజకీయ నాయకులు తయారు చేయడానికి పాఠశాల మీది.
మాది మాది పొలిటికల్ యూనివర్సిటీ. కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ యూనివర్సిటీ. మా విద్యార్థులే వీళ్ళంతా దేశవ్యాప్తంగా అనేక పార్టీల నుంచి ముఖ్యమంత్రులైన అస్సాం ముఖ్యమంత్రి కూడా మా పార్టీ నుంచి పోయిన వ్యక్తే. మాకు ఈరోజు గర్వంగా ఉంది, ఎందుకంటే వాళ్ళు స్థానిక పరిస్థితులను బట్టి వాళ్ళు పార్టీలు మారిళ్ళు. కాబట్టి నేను చెప్పొచ్చేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక రాజకీయ యూనివర్సిటీ. మా యూనివర్సిటీలో చదివిన అడ్మిషన్ పొందిన ప్రతి నాయకుడు ఇలా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందంటే అది కాంగ్రెస్ ఘనతగా మేము చెప్పొచ్చు. సామాజిక న్యాయం అంటే కాంగ్రెస్ పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కానీ పాపం మీ మీ యూనివర్సిటీలో యూనివర్సిటీలో చదివిన విద్యార్థులందరూ వైస్ ఛాన్స్, ఒక్క నిమిషం సుధాకర్ గారు, మీ యూనివర్సిటీలో చదివిన విద్యార్థులందరూ వైస్ ఛాన్సలర్లు అవుతారు, ప్రొఫెసర్లు అవుతారు, కానీ పాపం మీరు పాఠాలు చెప్పిన వాళ్ళు మాత్రం అట్లే ఉంటారు, మీరు వీసీలు అవుతలేరు.
అలా
మరి ఎందుకో
అయితే అయితే మాకు కూడా రోజు అవకాశం వస్తుంది రమణన్న, మీ అందరు ఉన్నారు కదా, తప్పకుండా మేము కూడా మంచి పొజిషన్ లో మమ్మల్ని కూడా మీరు చూస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
అంటే మీరంటే మిమ్మల్ని కాదు, నేను అనేది మిమ్మల్ని కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల గురించి చెప్తున్నాను నేను అనేది.
అంటే కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం
సరే, మల్కాజ్గిరి మల్కాజ్గిరికి వద్దాం. మల్కాజ్గిరి మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి వస్తే అంటే ఏ ప్రాతిపదికన ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా పోటీ చేస్తున్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి గెలుస్తారనుకుంటున్నారు? అసలు సునీతా మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి పార్లమెంట్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో వాళ్ళకు కొంత పట్టు ఉండొచ్చు, కానీ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో వాళ్ళకి పట్టు లేదు.
నేను ఒక
నిజానికి వాళ్ళు చేవెళ్ల నుంచి పోటీ చేద్దామని వాళ్ళు పార్టీలోకి తీసుకున్నారు. సరే, మీకు రాజకీయ సమీకరణాలు ఏమొచ్చాయో తెలియదు. చేవెళ్ల నుంచి నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా ఉన్న అభ్యర్థి అభ్యర్థి రంజిత్ రెడ్డి మీ పార్టీలో చేరగానే ఆయనకు అక్కడ ఇచ్చేశారు. ఇమీడియట్ గా పార్టీ మారి అదే పార్లమెంట్ నియోజకవర్గంలో వేరే పార్టీ నుంచి పోటీ చేశారు.
అనా అనా మీ మీ మీరు ఒక ముఖ్యమైన మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతున్నారు.
సో ఆమెను అడ్జస్ట్ చేయడం కోసం ఇక్కడ తీసుకొచ్చారు.
భారతదేశంలో అత్యధిక ఓట్లు కలిగిన నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్. ఇది మినీ ఇండియా.
అవును,
భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక మన భారతదేశం ఏ విధంగానో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా దేశ నలుమూల నుంచి ఇక్కడ నివసిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుంచి ఉన్నారు. అదే కాకుండా మహేందర్ రెడ్డి రెండు పర్యాయాలు స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా గెలిచిండు. మీకు ఒక కంటోన్మెంట్ తప్ప రంగారెడ్డి జిల్లాలో కుత్బుల్లాపూర్, మేడ్చల్, ఉప్పల్, ఎల్బీ నగర్ ఇవన్నీ ప్రాంతాల నుంచి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు ఆయనకు సుపరిచితులు. ఆయనకు రెండు పర్యాయాలు ఓట్లేసిన విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే రెండు పర్యాయాలు ఆయన స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీగా గెలిచాడు. ఒక ఒకసారి వాళ్ళ తమ్ముడు నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడు రాజీనామా చేసినప్పుడు జరిగిన
సరే సరే నరేంద్ర రెడ్డి నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ, ఈయన ఎమ్మెల్యేనే. నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ గెలిచాడు, తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు మళ్ళీ కొడంగల్ నుంచి. హలో సరే రైట్, వారి సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది.
నియోజకవర్గాలలో ఒక కంటోన్మెంట్ తప్ప అన్ని అసలు కవర్ అవుతుందని చెప్పి చేస్తా ఉన్నా. డిప్యూటీసీలు, కార్పొరేటర్లు మహేందర్ రెడ్డికి రెండు పర్యాయాలు ఓట్లేసిండ్రు. కాబట్టి ఆయన సుపరిచితుడు రంగారెడ్డి జిల్లాలో స్థానిక సంస్థలలో ఆయనకు బలం ఉన్నది, దాంట్లో తిరుగులేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
మీ పార్టీ కాదండి, మీరు రాష్ట్రంలో అధికారంలో ఉన్న మల్కాజ్గిరి నియోజకవర్గంలో మీకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు, ఒక ఎల్బీ నగర్ తప్పిస్తే, సారీ ఇబ్రహీంపట్నం తప్పిస్తే, సారీ ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం కూడా భువనగిరి కిందకి వెళ్తుంది.
అంటే ఒక్కసారి మనం గతంలో జరిగిన
మీ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేరు.
కానీ భువనగిరికి వెళ్ళి
మళ్ళీ మేడ్చల్ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, Quthbullapur కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు.
అంటే eighty eighty five percent local bodies లో మహేందర్ రెడ్డికి పట్టుంది అనా. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ ఏ పార్టీ అయినా స్థానిక లీడర్ల బలంతో ఆ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఏ ఎన్నికైనా అది ఎమ్మెల్సీ ఎన్నికైనా, సర్పంచ్ ఎన్నికలైనా, కార్పొరేట్ అయినా, ఏ ఎన్నికలైనా స్థానిక నాయకుల బలమే ప్రామాణికంగా ఉంటది. అయితే ఇక్కడ eighty five percent local body ఉన్నారు కదా, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు అందరూ ఆయనకు టచ్ లో ఉన్నారు కదా. అందరితోటి ఆయన ఆయన అందరూ ఓట్లేస్తేనే రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా గెలిచాడు కదా. కాబట్టి మనము ఆయన జడ్పీ చైర్మన్ గా పనిచేసారు.
ఆయన పార్టీ మారినంత మాత్రాన వాళ్ళందరూ పార్టీ మారుతారా? ఆయన పార్టీ మారినంత మాత్రం వాళ్ళందరూ మారుతారా? మారవంది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు పరిస్థితి, రేవంత్ రెడ్డి నాయకత్వంలో మాకు అధికారం వచ్చిన తర్వాత మేము వస్తాం మేము వస్తాం అని మమ్మల్ని బతిలాడి రేపు బీఆర్ఎస్ బీజేపీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న పరిస్థితుల్లో మనం గమనిస్తా ఉన్నాం. ఇక బీఆర్ఎస్ కు క్యాడర్ ఎక్కడ ఉన్నది, బీజేపీ క్యాడర్ ఎక్కడ ఉన్నది? అంతా ఓటర్లు మాతోటే ఉన్నారు, నాయకులు మాతోటే ఉన్నారు. ఇది సుస్పష్ట.
సరే, మొత్తం దేశం అంతా మోదీ ఆవాదిస్తుంది, మీరేమో మీరేమో బీజేపీ క్యాడర్ లేదంటారు. సరే, బీజేపీ నాయకులు తాడూరు శ్రీనివాస్ గారు ఉన్నారు. తాడూరు శ్రీనివాస్ గారు.